మాదంతా ఎల్లోనే, అస్సలు బంగారపు రంగు అండి. అది నాకు ఫోటో తీసి ఇలా పంపాలన్నా నాకు తెలదు. ఈ కాడి నుంచి అలా చేస్తానండి నేను. పంట విషయాలు తెలవండి, అందరూ చదువుకున్న పిల్లలు, వాళ్ళకి పాపం ఏం తెలదు. ఫోన్ చేసి చెప్పేవారండి, ఎంత బాగుందో మీ కాయ, చాలా బాగుందండి దుర్గమ్మ గారు, చాలా బాగుంది అన్నారండి. ఒక్క పొలాలు మేము చూసాము, అందరూ పొట్ట రాగానే ఏదో కొట్టారు, ఆ తర్వాత ధాన్యం వచ్చాక ఏదో కొట్టారు.
హ్మ్.
మరి నాటిన నాటంటే నేను కోసాను, నాకేమీ రాలేదు.
హుహు.
ఎలాగున్న ధాన్యం అలాగుంది మాకు, పడిపోతాం కానీ ఇరిగిపోతాం కానీ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
నమస్తే అమ్మా, నా పేరు దుర్గాంబ,
మీ పేరు? దుర్గాంబ. ఎక్కడి నుండి వచ్చినారు మీరు?
నేను ఐత్నా నుంచి వచ్చాను. మాది పొలం చింతపల్లి, గౌరారం డిస్టిక్ అనమాట. అక్కడ అక్కడదే మా పంట. అక్కడికి నేను ఐత్నా నుంచి బండి వేసుకుని వచ్చి ఇంజాపూర్లో పెట్టి బస్సు ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ నేను మాకు వర్కర్ వచ్చి తీసుకెళ్తాడు నన్ను. అంత ఇంట్రెస్ట్ అనమాట నాకండి. మా బాబు అంటాడు, నిన్ను చాలా కష్టపెట్టేస్తున్నానమ్మా, నువ్వు వెళ్తున్నావు, నాకు బాధ అనిపిస్తున్నాను. నాకు అందులోనే ఆనందం ఉందండి. GramaBazaar మేము యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాం.
హ్మ్.
ఏ పంట కంటే మామిడి మొక్కలకి ప్లస్ వరికి కూడా.
విశేష్
మాకు మామిడికాయ మామిడి పంటకేమో ఆకులు తినేస్తున్నాయి, అందుకని దాని గురించి వరికి అయితే కెమికల్ వాడకుండా పండించాలన్నది ఆలోచనతో వచ్చాను నేను ఇక్కడికి.
హ్మ్.
ఇంకెక్కడి నుంచి టూ ఇయర్స్ నుంచి పట్టుకెళ్తున్నాను. ఈ ఇయర్ అంటే మొత్తం ఇదే కెమికల్ వాడకుండా గ్రామ బజార్దే వాడుతున్నాం అనమాట. దమ్ము చేసినప్పుడు కొంచెం వేసాము, ఇసుకలో వేసి జల్లాము. తర్వాత నాటు అయ్యాక పదిహేను రోజులకి మళ్ళీ పిచికారీ చేసాము. మళ్ళీ ముప్పై రోజులకి ఒకసారి మళ్ళీ జల్లాము, ఇసుకలో వేసి కలిపి జల్లాం. తర్వాత పిచికారీ చేసాము, అంతే, ఇంకేమీ చేయలేదు. కలుపు వచ్చింది లేనిది తెలిసిపోయింది. పదిహేను రోజుల తర్వాత కలుపు రాలే. మేము నాటు పెట్టాక ఏడు రోజుల వరకు నీరు అలాగే ఉంచాం. ఆ తర్వాత నీరు తీసేసాం. తర్వాత మళ్ళీ మళ్ళీ మామూలుగానే నీరు పెట్టాం. తర్వాత మళ్ళీ ముప్పై రోజులకు మళ్ళీ కొట్టమని చెప్పారు. మరి వీళ్ళు ఎలా చెప్పారు, మేము అలా చేసుకుంటూ వచ్చాం. చాలా బాగుంది మాది అయితే, పిలకలు బాగా వచ్చినాయి, ఇంత వచ్చినాయి, బాగానే వచ్చినాయి పిలకలు.
మనకు గ్రోత్ పెట్టేసినాం.
ధాన్యం అయితే బాగుంది, కానీ దిగుబడి అయితే అంత రాలేదు.
హ్మ్.
అంటే మరి ముందు కెమికల్ వాడాం కదా, ఇప్పుడు మాకు దిగుబడి రాలేదు. కానీ ధాన్యం అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ వస్తుందన్న ఆలోచనతో మేము ఉన్నాం. మాకు ఎందుకంటే ఇంట్లో తింటాను కాబట్టి ఆర్గానిక్ మీద పండించాలన్న కుతూహలంతో మేము ఆర్గానిక్ తోటి పండిస్తున్నాం. డబ్బు మొత్తం కలిపితే మాకు పంటకు మొత్తం కలిపితే నాలుగు వేల ఎనిమిది వందలు అయింది అంతే ఖర్చు. ఇంక తగ్గ తక్కిన ఖర్చు అంటారా, అది మామూలే, ఊడుపు అవన్నీ మామూలు ఖర్చులు అనుకో. ఇది దీనికి మట్టుకి నాలుగు వేల ఎనిమిది వందలే మాకు ఖర్చు అయింది. ఇంక మేమేం పిచికారి కానీ ఏం చేయలేదు, మాకు తెగుళ్ళు కూడా ఏమి సోకలేదు. ఒక్క పొలాలు మేము చూసాము, అందరూ పొట్ట రాగానే ఏదో కొట్టారు, ఆ తర్వాత ధాన్యం వచ్చాక ఏదో కొట్టారు.
హ్మ్.
మరి నాటిన నాటంటే నేను కోసాను, నాకేమీ రాలేదు.
హుహు.
ఎలాగున్న ధాన్యం అలాగుంది మాకు, పడిపోతాం కానీ ఇరిగిపోతాం కానీ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
మాది నాలుగున్నర ఎకరం అండి, మామిడి తోట నాలుగున్నర ఎకరం. అంటే ఇప్పుడు పంటకు వచ్చింది రెండున్నర ఎకరం అండి. ఇంకా ఇంకొక ఏడాది పోతే ఇంకొక ఇంకోటి వచ్చేస్తుందండి, ఇంకో రెండు ఎకరాలు వస్తాయి పంటకి. అంటే నాలుగున్నర ఎకరం వేసామంటే ఒకటేమో రెండు వేల పంతొమ్మిదిలో వేసాము, ఒకటేమో ఇరవై రెండులో వేసాం. మామిడేమో బంగిలిపల్లి. నేనైతే మామిడి మొక్కలకి నేను కెమికల్ వాడలేదమ్మా, పెట్టిన కాంచి మట్టుకి ఎరువు వేసి పెంచాను.
చేస్తుంది. హ్మ్. హ్మ్.
ఈలోగా మీది తెలిసింది GramaBazaar నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటాను.
హ్మ్.
మా మొక్కలు పెట్టిన కాంచి కూడా నేను యూట్యూబ్లోనే చూస్తూ ఉంటాను, ఏమేమి వేయాలి ఏమేమి చేయాలని చూస్తూ ఉన్నట్టు మీ GramaBazaar తెలిసిందనమాట.
హ్మ్.
తెలిస్తే పర్వాలేదు అనుకుని రెండు సంవత్సరాల నుండి మీ దగ్గరికి వస్తున్నాను నేను. చాలా బాగుందండి. మామిడికాయ కూడా ఇంతంత వచ్చింది మాది. టూ టూ ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నాం మేము, పిచికారీ అదే ఇదే చేస్తున్నాను. ముందైతే సీవార్ పద్ధతిలో వెళ్ళాను నేను, మట్టి ద్రావకం అది కొడుతున్నాను. కానీ ఇది పూత వస్తుంది కానీ ఇది కొడదామని ఇప్పుడు అందుకనే వచ్చాను. ఇప్పుడు త్రీ టైమ్స్ కొట్టాలని చెప్పారు, ఇప్పుడు వన్ టైంకి వచ్చాను అనమాట. వన్ టైం కొట్టేస్తాను, వన్ నెల ఆగుతాను, మళ్ళీ ఇంకో వన్ టైం కొట్టాలన్నమాట. అలా త్రీ టైమ్స్ కొట్టేటికి మే నెలలో కొత్తది కాయ. మరి ఒక్క కాయ కూడా కుళ్ళిపోలేదండి. అది గొప్ప కాయ ఇంతంత ఊరిందండి. వర్షాలు వచ్చినా మరి ఇది కొట్టినందుకో ఏటో కానీ రాలటం కూడా ఎక్కువ రాలేదండి. మరి ఇది కొట్టినందుకు మరి నేను ఇంకా నాకు తెలదు, నేను ఇదే అనుభవం. రెండు మాకు వ్యవసాయం ఉండేది కానీ అంత వరి ఉండేది, ఇలా తోటలు అవి మాకు తెలవు. ఇప్పుడు మెట్ట వ్యవసాయం చేస్తున్నాను, ఇదే ఫస్ట్ పాడి గురించే నేను పంట గురించి కొనుక్కున్నానండి ఆవును కూడా. మొన్న పల్లీలు అన్నీ ఒక ఇరవై బస్తాలు పండినాయండి. మామిడి తోటలోనే వేసాను పల్లి. అదంతా పల్లి నూనె చేసుకున్నాం, ఎవరికి అమ్మలేదు చెప్పను. మాకు కావాలని మేము పల్లి నూనె చేసుకుని ఇంట్లో వాడుకుంటున్నాం. మా బాప మేము పల్లి పచ్చడికి పల్లీలు అంతా మేమే మా ఇంటి వరకు వేసుకుందాం. ఎవరినో ఎవరిని ఉద్ధరం మనం మనం ఉద్ధరించుకుంటే చాలని ముందు నేను అది చూసుకుంటున్నానండి. మామిడికాయలు అంటే మనం తినలేము అన్నీ, తినలేము కదండి, అందుకని అమ్మాలి బయట. అమ్మకం కూడా ఎంత బాగుందంటండి, ఒక ఫంగస్ కానీ ఒక బూజు కానీ ఒక నల్లుప్పు కానీ కాయ ఒక్క దాని మీద మచ్చ రాలేదండి. అందరూ మా పక్క తోట వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏటి మీరు ఏం మందు కొట్టారు అని అడిగారు. నేను ఏం మందు కొట్టలేదండి, ఆర్గానిక్ మీద పండిస్తున్నాను. ముందు కొయ్యగానే ఎరువు వేసేసాను, తర్వాత ఇగో మాకు ఈఎస్ఐ నుంచి మందు తెచ్చుకుంటాను, ఆ మందే పిచికారీ చేస్తాను, అంతకంటే నేను ఏమి చేయను. మొక్క ఎదుగుదల లేదంటే వాళ్ళు చెప్తారు, మళ్ళీ అది కలిపి నీళ్ళలో వేసి మళ్ళీ దానికి వేస్తాను. అదే అదే చేస్తున్నాను ఇప్పుడు కదా, అదే చేస్తున్నాను, ఇంకేమీ చేస్తలేదని చెప్పాను. మీరు ఏమైనా టెస్ట్ చేయించుకుంటామంటే చేయించుకోండి అన్నాను. టెస్ట్ చేయించుకుంటాం కాయని అన్నారు, చేయించుకోండి అని చెప్పాం. టెస్ట్ చేయించుకుంటే చేయించుకోండి, మాది అంతా ఆర్గానిక్ కాబట్టి నాకు భయం లేదు, నాకు భయం లేదు. ముగ్గేసే కాడ కూడా నేను ఏమీ వేయలేదండి. ఒకసారి చెప్తే నమ్మరు సార్, నేను కాయని పంపేశాను. పంపేశాక నేను నాలుగు రోజుల వరకు తోటలోంచి రాలేకపోయాను. కాయ అలాగే వేసేస్తుంది, ఏం మొగ్గే లేదు, ఏమి దాని మీద కప్పలేదు, ఏమి చేయలేదు. నేను వచ్చి మళ్ళీ అన్ని ఏమైనా మా పిల్లలకి ఎవరికి తెలదు ఈ పంట విషయాలు తెలవండి, అందరూ చదువుకున్న పిల్లలు, వాళ్ళకి పాపం ఏం తెలదు. నేను వచ్చి మళ్ళీ కావేసాను అనమాట. గడ్డిలో పెట్టి శుభ్రం కావేసి కవర్ అదే పేపర్లో వేయాలన్నారు, పేపర్ వేసేసి దాని మీద గడ్డేసి పంప. మీరు నమ్మనండి, బంగారం రంగులో ముగ్గినాయండి కాయలు. ఏంటి మా బాబు అన్నాడు, అప్పుడు మా బాబు ఉన్నాడు, దుబాయ్ నుంచి వచ్చాడనమాట. ఏటమ్మా అలా ముగ్గిపోయినేటి కాయలు అన్నాడు. చూడు బాబు ఎలా ముగ్గురు, వారాన్ని ముగ్గుని చూడరా ఎలా ముగ్గురు, ఒక్క కాయ మీద గ్రీన్ రంగు లేదండి, మాదంతా ఎల్లోనే, అస్సలు బంగారపు రంగు అండి. అది నాకు ఫోటో తీసి ఇలా పంపాలన్నా నాకు తెలదు. ఈ కాయ నుంచి అలా చేస్తానండి నేను. నాకు ఐదు కిలోలు పంపు, నాకు పది కిలోలు పంపండి, అసలు కాయే లేదండి నా దగ్గర. ఎందుకంటే నాకు కోయటం తెలియక అన్నీ ఒకసారి కోసేసి రెండు మూడు సార్లు అవగొట్టేస్తాను. అలా కాకుండా ఎప్పుడు కాయ అప్పుడు కోసుకుని బస్తాల్లో తెచ్చుకుని మొగ్గేసి పంపితే అది కూడా పెట్టెల్లో పెట్టి పంపానండి. అది కూడా చెప్పాను, మీకు వారం రోజులు ముగ్గుతుంది, వారం తర్వాత తీసి ఏ కాయ ముగ్గితే ఆ కాయ తింటా ఉండండి, కానీ మా కాయ పెట్టెలోనే ఉంచండి, అలా ముగ్గుతుందని చెప్పాను. అలాగే ముగ్గినాయి అంటే అందరికీ కూడా ఫోన్లు చేసి చెప్పేవారండి, ఎంత బాగుందో మీ కాయ, చాలా బాగుందండి దుర్గమ్మ గారు, చాలా బాగుంది అన్నారండి. స్టార్టింగ్లో వంద మంది క్యాచ్ అయ్యారు నాకు ఫోన్ బాగానే, వంద మంది అండి.
సామాన్యమైన విషయం కాదు.
ఇప్పుడు ఈ వంద మందికి ఇంకొక నూట యాభై మంది అని అవరా అవుతారు. మన కాయని అలాగా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చులే అని ఆలోచనతో ఉన్నానండి నేను.
చాలా మంచి.
టన్నుకి లక్ష వచ్చిందండి నాకు, నా ఓన్గానే. మరి అదే వాళ్ళ కొంటే నాకు నలభై వేలు కూడా రాదండి. అది అది కూడా మాదికాయ కూడా అండి, నాకు కాపుకి వచ్చాక పెద్ద గాలి వాన వచ్చేసిందండి. పక్క వాళ్ళ తోటలో రాలిపోయింది, ఎంత రాలిపోయిందో నా తోటలో రాలేదండి. అంటే నేను ముందు నుంచి ఇది వాడుతున్నాను కదండి, అది ముందు నుంచి ఇదే వాడుతున్నాను. ఎరువులు ఎరువులు గట్టితనం, ఈ మందు గట్టితనం అంతా కలిపి గట్టిగా ఉందండి, కాడతో గట్టిగా ఉంది. అది నేను చెప్పేది వాళ్ళకి అదే చెప్తున్నా, ఎవరు ఇష్టం ఉంటే వాడుకుంటారు, కష్టం ఉంటే మానేస్తారు. ఇప్పుడు మిరప తోటలు వేసారు, మిరప తోటలు వాళ్ళు కూడా అదే చెప్తున్నాను, ఇది వాడండి, ఇది బాగుంటుంది మీకు, మంచిగా ఉంటుంది అని చెప్పాను. ఎవరు వింటలేదు, వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు, చేసుకొని నాది నేనే చేసుకుంటున్నాను. అది సివిఆర్ పద్ధతిలోనేమో జీవామృతం తయారు చేసి మొక్కలకి వేస్తానండి, మీరేమో పిచికారీ చేస్తాను, మొత్తం పిచికారీ. ఎక్కడైనా పోతున్నాయి అంటే గోటు పెట్టి పోతున్నాయి అంటే అది వేస్తానండి, చచ్చిపోతున్నాయి అంటే మొక్కలకి అది ఏమిటో మరి ఏమిటండి అప్పుడు సూపర్. ఒక్క కాయ కూడా మాది కుళ్ళిపోలేదండి.
మన సమ్మర్లో మీ పొలంలో ఉంటాం రండి.
రండి కంపల్సరీ రండి, మామిడికాయలు కూడా తీసుకుందరు కానీ.
ఎప్పుడైనా డౌట్ ఉంటే మనకు ఫోన్ చేయండి.
ఓకే ఓకే అండి, నమస్తే అండి.
Thank you.